Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 6th November యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనం డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా డైలీగా కూడా ఈ current affairs రిలేటెడ్గా 10 మోడల్ బిట్స్ని కూడా ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు వార్తల్లో ఉన్న ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్గా ఉన్న మొదటి అంశాన్ని అబ్జర్వ్ చేస్తే, తాజాగా International Union for Conservation of Nature అనేది కాంచన్జంగా నేషనల్ పార్క్ను తమ యొక్క వరల్డ్ హెరిటేజ్ అవుట్లుక్ రిపోర్ట్లో గుడ్గా రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, తాజాగా భారతదేశం నుంచి ఏ నేషనల్ పార్క్ను IUCN అనేది మంచి రేటింగ్గా ఇవ్వడం జరిగింది అంటే కాంచన్జంగా నేషనల్ పార్క్ మంచి రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది సానుకూల రేటింగ్ పొందిన ఏకైక భారతీయ సహజ వారసత్వ ప్రదేశంగా నిలవడం జరిగింది. మన అందరికీ తెలుసు, యునెస్కో యొక్క వరల్డ్ హెరిటేజ్ సైట్స్ అనేవి భారతదేశంలో టోటల్గా 44 ఉండడం జరిగింది. ఈ 44లో కేవలం ఒకటి మాత్రమే, అది కూడా ఈ కాంచన్జంగా నేషనల్ పార్క్ ఒకటి మాత్రమే మిక్స్డ్ వరల్డ్ హెరిటేజ్ సైట్గా నిలవడం జరిగింది. ఈ ఒక్క కాంచన్జంగా నేషనల్ పార్క్ మాత్రమే మిక్స్డ్ వరల్డ్ హెరిటేజ్ సైట్గా భారతదేశంలో ఉండడం జరిగింది. ఇక్కడ మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో భారతదేశంలో ఈ యునెస్కో యొక్క వరల్డ్ హెరిటేజ్ సైట్స్ అనేవి ఎన్ని ఉండడం జరిగింది అంటే 44 సైట్స్ను భారతదేశంలో గుర్తించడం జరిగింది. ఓకే, వరల్డ్ హెరిటేజ్ సైట్స్ను భారతదేశంలో యునెస్కో అనేది 44 అనేది గుర్తించడం జరిగింది. ఇక్కడ టోటల్గా ఈ నెంబర్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ IUCN అనేది ఈ కాంచన్జంగా నేషనల్ పార్క్ను మంచిగా గుడ్ రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది భారతదేశంలో మొట్టమొదటి mixed UNESCO world heritage site, సహజ సౌందర్యం మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత కలయిక కలిగిన వరల్డ్ హెరిటేజ్ సైట్గా ఇది గుర్తించడం జరిగింది. యునెస్కో అనేది దీన్ని 2016లో గుర్తించడం జరిగింది. ఓకే, ఈ వరల్డ్ హెరిటేజ్ సైట్గా యునెస్కో అనేది 2016లో ఈ కాంచన్జంగా నేషనల్ పార్క్ను గుర్తించడం జరిగింది. ఈ నేషనల్ పార్క్ అనేది ఏ రాష్ట్రంలో ఉండడం జరిగింది అంటే సిక్కింలో ఉంది. ఓకే, ఈ నేషనల్ పార్క్ అనేది సిక్కింలో ఉండడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ నేషనల్ పార్క్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ IUCN అనేది ఎప్పుడు ఏర్పాటు అవడం జరిగింది అంటే 1948లో దీన్ని స్థాపించడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది అంటే గ్లాండ్, స్విట్జర్లాండ్లో గ్లాండ్లో ఈ IUCN యొక్క హెడ్ క్వార్టర్ అనేది ఉండడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ రిపోర్ట్స్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా రూల్ ఆఫ్ లా ఇండెక్స్ అనేది విడుదల అవడం జరిగింది. ఈ రూల్ ఆఫ్ లా ఇండెక్స్ను ఏ సంస్థ విడుదల చేయడం జరిగింది అంటే వరల్డ్ జస్టిస్ ప్రాజెక్ట్ WJP సంస్థ అనేది ఈ రూల్ ఆఫ్ లా ఇండెక్స్ను విడుదల చేయడం జరిగింది. ఈ వరల్డ్ జస్టిస్ ప్రాజెక్ట్ అనేది అమెరికా ఆధారిత ఒక స్వతంత్ర సంస్థ. తాజాగా రూల్ ఆఫ్ లా ఇండెక్స్ను విడుదల చేయడం జరిగింది. ఈ ఇండెక్స్లో ప్రకారంగా టోటల్గా 143 దేశాల్లో అబ్జర్వ్ చేయడం జరిగింది. ఓకే, 143 దేశాలను 8 పిల్లర్స్ ఆధారంగా ర్యాంకింగ్స్ను ఇవ్వడం జరిగింది. ఈ ర్యాంకింగ్స్లో నార్డిక్ దేశాలు అయిన డెన్మార్క్, నార్వే, ఫిన్లాండ్, స్వీడన్ అనేవి టాప్లో ఉండడం జరిగింది. ఓకే, నార్డిక్ కంట్రీస్ అయిన డెన్మార్క్ అనేది టాప్ పొజిషన్లో ఉండడం జరిగింది. సెకండ్లో నార్వే, థర్డ్ ఫిన్లాండ్, ఫోర్త్ అనేది స్వీడన్ అనేది నిలవడం జరిగింది. ఇక్కడ టాప్ 10 కంట్రీస్ మనం అబ్జర్వ్ చేస్తే న్యూజిలాండ్ అనేది 5th పొజిషన్లో, Germany 6th, Luxembourg 7th, Ireland 8th, Netherland 9th, Estonia అనేది 10th పొజిషన్లో ఉండడం జరిగింది. పర్టికులర్గా ఈ 2025 యొక్క ఈ గ్లోబల్ ఫైండింగ్ రిపోర్ట్ని అబ్జర్వ్ చేస్తే అరౌండ్ 68% దేశాలు అనేవి చట్ట పాలనలో క్షీణతను నమోదు చేసుకోవడం జరిగింది. ఓకే, ఇప్పటి వరకు అతి అధికంగా పతనం అవడం అనేది ఈ ఇయర్లోనే జరిగింది. దీనికి గల ప్రధాన కారణాలు అనేవి పెరుగుతున్న నిరంకుశత్వం, బలహీనమైన జవాబుదారితనం, న్యాయ స్వతంత్రత తగ్గడం వల్ల ఈ చట్ట పరిపాలనలో క్షీణత అనేది నమోదు అవ్వడం జరిగింది. ఇక్కడ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ రూల్ ఆఫ్ లా ఇండెక్స్లో ఏ దేశం అనేది తొలి పొజిషన్లో ఉండడం జరిగింది అంటే డెన్మార్క్ అనేది తొలి పొజిషన్లో ఉండడం జరిగింది. బాటమ్ 10 దేశాలను మనం అబ్జర్వ్ చేస్తే వెనిజులా అనేది 143వ పొజిషన్లో ఉండడం జరిగింది. ఓకే, ఈ రిపోర్ట్లో అరౌండ్ 143 దేశాలను అబ్జర్వ్ చేయడం జరిగింది కదా. ఇక్కడ ఈ బాటంలో 143వ పొజిషన్లో వెనిజులా అనేది ఉండడం జరిగింది. దీని తర్వాత ఆఫ్ఘనిస్తాన్ 142, కంబోడియా అనేది 141వ పొజిషన్లో ఉండడం జరిగింది. ఇక్కడ భారతదేశం అనేది 86వ ర్యాంక్లో ఉండడం జరిగింది. ఓకే, 2025లో భారతదేశం అనేది ఈ రూల్ ఆఫ్ లా ఇండెక్స్లో భారతదేశం అనేది 86వ పొజిషన్లో ఉండడం జరిగింది. యాక్చువల్గా 2024లో భారతదేశం అనేది 80వ పొజిషన్లో ఉండడం జరిగింది. కానీ 6 స్థానాలు పతనమై 2025లో 86వ స్థానంలో ఈ రూల్ ఆఫ్ లా ఇండెక్స్లో భారతదేశం అనేది ఉండడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ రూల్ ఆఫ్ లా ఇండెక్స్లో భారతదేశం అనేది ఎన్నో స్థానంలో ఉండడం జరిగింది అంటే 86వ స్థానంలో ఉండడం జరిగింది. భారత్ కంటే చైనా 92వ స్థానంలో, పాకిస్తాన్ అనేది 130వ స్థానంలో ఉండడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ రిపోర్ట్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా వరల్డ్ కోఆపరేటివ్ మానిటర్ రిపోర్ట్ అనేది వెలువడడం జరిగింది. Okay, world cooperative monitor report అనేది విడుదలవడం జరిగింది. ఈ కోఆపరేటివ్ మానిటర్ రిపోర్ట్లో భారతదేశానికి చెందిన అమూల్ మరియు ఇఫ్కో అనేది ప్రపంచంలోనే అగ్ర సహకార సంస్థలుగా ఎంపిక అవ్వడం జరిగింది. ఓకే, ఈ ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ అలయన్స్ రూపొందించిన ఈ వరల్డ్ కోఆపరేటివ్ మానిటర్ రిపోర్ట్లో భారతదేశానికి చెందిన సహకార సంస్థలైన అమూల్ మరియు ఇఫ్కో అనేది ప్రపంచంలోనే అగ్ర సహకార సంస్థలుగా ఉండడం జరిగింది. ఇక్కడ మనకి పాలిటీ పర్స్పెక్టివ్లో ఈ కోఆపరేటివ్ సొసైటీస్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. వీటిని ఏ ఏ ఆర్టికల్లో మనకి కాన్స్టిట్యూషన్లో మెన్షన్ చేశారనేది మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ పర్టికులర్గా మనము ఈ కోఆపరేటివ్ సొసైటీస్ మనం అబ్జర్వ్ చేస్తే ఉమ్మడి యాజమాన్యంలో మరియు ప్రజాస్వామ్యబద్ధంగా సభ్యుల నియంత్రణలో నడిచే సంస్థలను మనం జనరల్గా సహకార సంస్థలుగా మనం పేర్కొనడం జరిగింది. భారతదేశంలో వీటి యొక్క చట్టపరమైన యాక్ట్స్ని మనం అబ్జర్వ్ చేస్తే కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ యాక్ట్ 1904 ప్రకారం ఈ సొసైటీస్ అనేవి ఏర్పాటు అవ్వడం జరుగుతుంది. రాజ్యాంగంలో వీటిని 7వ షెడ్యూల్లో స్టేట్ అంశంగా, రాష్ట్ర అంశంగా గుర్తించడం జరిగింది. 97వ రాజ్యాంగ సవరణ చట్టం 2011లో తీసుకొచ్చిన ఈ 97వ రాజ్యాంగ సవరణ చట్టంలో పౌరులకు సహకార సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కును ఆర్టికల్ 19 కింద కల్పించడం జరిగింది. ఓకే, ఈ సహకార సంఘాలను పౌరులు ఏర్పాటు చేసుకునే హక్కును ఆర్టికల్ 19 కింద 97వ రాజ్యాంగ సవరణ చట్టంలో పొందుపరచడం జరిగింది. అదే డిపిఎస్పిలో 43Bలో చేర్చడం జరిగింది. ఓకే, డిపిఎస్పిలో అయితే మనకి 43Bలో మనకి పర్టికులర్గా ఈ కోఆపరేటివ్ సొసైటీని పేర్కొనడం జరిగింది. అదే ఫండమెంటల్ రైట్స్లో అయితే ఆర్టికల్ 19లో ఈ పౌరులు సహకార సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కును కల్పించడం జరిగింది. మరియు పార్ట్ 9Bలో మనకి ఆర్టికల్ 243ZH నుండి ఆర్టికల్ 243ZT వరకు ఈ కోఆపరేటివ్ సొసైటీని మెన్షన్ చేయడం జరిగింది. ఓకే, ఈ కోఆపరేటివ్ సొసైటీస్ అనేవి కాన్స్టిట్యూషన్లో పార్ట్ 9Bలో 243ZH నుండి 243ZT వరకు మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి పాలిటీ పరంగా ఇంపార్టెంట్ అనేది ఏమిటి అంటే ఆర్టికల్ 19లో మనకి ఈ కోఆపరేటివ్ సొసైటీస్ గురించి మెన్షన్ చేయడం జరిగింది. దీని యొక్క చట్టాలు అనేది రీసెంట్గా అమెండ్ చేయడం జరిగింది. బహుళ రాష్ట్ర సహకార సంఘాల చట్టం 2002లో తీసుకొచ్చిన ఈ చట్టాన్ని 2023లో తాజాగా సవరించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సహకార సంఘాలను మనం అబ్జర్వ్ చేస్తే ప్రపంచంలో సహకార సంఘాలు ఎక్కువ భారతదేశంలో ఉండడం జరిగింది. అరౌండ్ 8.44 లక్షలకు పైగా సహకార సంఘాలు అనేవి భారతదేశంలోనే ఉండడం జరిగింది. పర్టికులర్గా భారతదేశంలో మహారాష్ట్ర, గుజరాత్, తెలంగాణ, మధ్యప్రదేశ్, కర్ణాటకలో అధికంగా ఈ సహకార సంఘాలు అనేవి ఉండడం జరిగింది. ఇక్కడ మనం ఈ రిపోర్ట్లో అబ్జర్వ్ చేస్తే అమూల్ మరియు ఇఫ్కో అనేవి ప్రపంచంలోనే అగ్ర సహకార సంస్థలుగా ఎంపిక అవడం జరిగింది కదా. ఇక్కడ అమూల్ను అబ్జర్వ్ చేస్తే అమూల్ యొక్క పూర్తి నేమ్ ఏమిటి అంటే Gujarat cooperative milk marketing federation limited. దీన్ని అమూల్గా కూడా పిలవడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన కార్యాలయం గుజరాత్ ఆనంద్లో ఉండడం జరిగింది. దీన్ని ఎవరు స్థాపించారు అంటే 1946లో త్రిభువన్ దాస్ పటేల్ గారు దీన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ ఇఫ్కో యొక్క full form Indian farmers fertiliser cooperative limited. Indian farmers fertiliser cooperative limited. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉండడం జరిగింది అంటే న్యూఢిల్లీలో ఉండడం జరిగింది. దీన్ని 1967లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఎరువుల ఉత్పత్తి సహకార సంస్థలో ఒకటిగా ఉండడం జరిగింది. ఈ ఇఫ్కో అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ఎరువుల ఉత్పత్తి సహకార సంస్థల్లో ఒకటిగా ఉండడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో తాజాగా అమూల్ మరియు ఇఫ్కో అనేది ప్రపంచంలోనే అగ్ర సహకార సంస్థలుగా ఎంపిక అవడం జరిగింది. ఈ రిపోర్ట్ను ఎవరు విడుదల చేయడం జరిగింది అంటే ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ అలయన్స్ రూపొందించిన వరల్డ్ కోఆపరేటివ్ మానిటర్ రిపోర్ట్లో వీటిని ప్రస్తావించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ రిపోర్ట్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీ 30 అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. నవంబర్ 6 రోజున ఈ కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీ 30 అనేది బ్రెజిల్లో స్టార్ట్ అవ్వడం జరిగింది. ప్రతి కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీ ముందుగా ఈ ఎమిషన్ గ్యాప్ రిపోర్ట్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. UNEP United Nation Environment Programme అనేది ఈ కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీ సదస్సుకు ముందు ఈ ఎమిషన్ గ్యాప్ రిపోర్ట్ను ప్రతి సంవత్సరం కూడా విడుదల చేయడం జరుగుతుంది. 2025లో ఈ ఎమిషన్ గ్యాప్ రిపోర్ట్ అనేది తాజాగా విడుదల చేయడం జరిగింది. ఏ సంస్థ దీన్ని విడుదల చేయడం జరుగుతుంది అంటే యునైటెడ్ నేషన్స్ ఎన్వైర్న్మెంట్ ప్రోగ్రామ్ వాళ్ళు ఈ రిపోర్ట్ను విడుదల చేయడం జరుగుతుంది. ఈ రిపోర్ట్లో ముఖ్యాంశాలు మనం అబ్జర్వ్ చేస్తే ప్రస్తుత పరిస్థితుల ప్రకారం ఈ శతాబ్దం చివరికల్లా ప్రపంచం యొక్క ఉష్ణోగ్రత అనేది 2.3 డిగ్రీ సెల్సియస్ నుంచి 2.5 డిగ్రీ సెల్సియస్ వరకు పెరగవచ్చని పేర్కొనడం జరిగింది. ఓకే, ప్రపంచ ఉష్ణోగ్రత అనేది 2.3 డిగ్రీస్ నుంచి 2.5 డిగ్రీస్ వరకు పెరగవచ్చని ఈ రిపోర్ట్లో అంచనా వేయడం జరిగింది. యాక్చువల్గా మనకి ప్యారిస్ ఒప్పందం 2015 ప్రకారం ఉష్ణోగ్రత పెరుగుదల అనేది 2 డిగ్రీల కంటే తక్కువగా ఉంచాలని టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. ఓకే, ఈ శతాబ్దం చివరి నాటికి ఈ ఉష్ణోగ్రత పెరుగుదల అనేది 2 డిగ్రీల కంటే తక్కువ ఉంచాలని టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. కానీ రీసెంట్ రిపోర్ట్ ప్రకారం ఇది 2.3 డిగ్రీల నుండి 2.5 డిగ్రీల వరకు వెళ్ళే ఛాన్స్ ఉందని ప్రకటించడం జరిగింది. 1.5 డిగ్రీల వద్ద పరిమితం చేయడానికి ప్రత్యేక ప్రయత్నాలు చేయాలని ఈ రిపోర్ట్లో మెన్షన్ చేయడం జరిగింది. యాక్చువల్గా 2024లో గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఉద్గారాలు అనేవి 2.3% పెరగడం జరిగింది. ఓకే, కేవలం 2024లో ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఉద్గారాలు అనేవి 2.3% పెరగడం జరిగింది. ఈ మొత్తం ఉద్గారాలు అనేవి 57.7 గిగాటన్నుల CO2కు సమానంగా ఉండడం జరిగింది. ఓకే, కేవలం 2024లో వెలువడిన ఈ GHG ఉద్గారాలు అనేవి అరౌండ్ 57.7 గిగాటన్నుల CO2కు సమానంగా ఉండడం జరిగింది. యాక్చువల్గా 1.5 డిగ్రీలకు లక్ష్య సాధనకు అరౌండ్ 55% ఈ ఉష్ణోగ్రతను తగ్గించాల్సిన అవసరం అనేది 2035 నాటికి ఉందని ఈ రిపోర్ట్లో ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఉద్గారాలు అనేవి అధికంగా చైనా మరియు భారతదేశంలోనే పెరగడం జరిగింది. ఓకే, ఈ GHG ఉద్గారాలు అనేవి అధికంగా చైనా మరియు భారతదేశంలోనే పెరగడం జరిగింది. కానీ భారత తలసరి ఉద్గారాలు అనేవి ప్రపంచ సగటు కంటే చాలా తక్కువగానే ఉండడం జరిగింది. ఓకే, భారతదేశం యొక్క తలసరి ఉద్గారాలు అనేవి ప్రపంచ సగటు కంటే తక్కువగానే ఉండడం జరిగింది. కానీ ఉద్గారాల్లో అత్యధికంగా చైనా మరియు భారతదేశంలోనే ఉండడం జరిగింది. ఇక్కడ UNEPని అబ్జర్వ్ చేస్తే యునైటెడ్ నేషన్ ఎన్వైర్న్మెంట్ ప్రోగ్రామ్ను ఎప్పుడు స్థాపించారు అంటే 1972 స్టాక్ హోమ్ కాన్ఫరెన్స్ తర్వాత దీన్ని స్థాపించడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉండడం జరిగింది అంటే కెన్యా నైరోబిలోని దీని యొక్క హెడ్ క్వార్టర్స్ అనేది ఉండడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ సాంస్కృతిక ఉత్సవాన్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ప్రవాసీ పరిచయ అనే సాంస్కృతిక ఉత్సవం అనేది ప్రారంభం అవడం జరిగింది. భారత రాయబార కార్యాలయం రియాద్లోని ఉన్న భారత రాయబార కార్యాలయం అనేది ఈ ప్రవాసీ పరిచయ అనే భారతీయ డయాస్పోరా సాంస్కృతిక ఉత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఉత్సవం ఎక్కడ నిర్వహించడం జరిగింది అంటే రియాద్లోని భారతీయ రాయబార కార్యాలయంలో ఈ ఉత్సవం అనేది నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా విదేశాల్లో ఉన్న భారతీయుల యొక్క కళ, సంగీతం, నృత్యం, సాహిత్యం మరియు తాత్విక సాంప్రదాయాలను ప్రదర్శించేందుకు ఈ సాంస్కృతిక ఉత్సవం అనేది ఉపయోగపడడం జరుగుతుంది. దీని ద్వారా సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబించడం జరుగుతుంది. భారతదేశం యొక్క సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబించడం జరుగుతుంది. ఎవరు హోస్ట్ చేయడం జరిగింది అంటే రియాద్లోని భారతీయ రాయబార కార్యాలయం అనేది దీన్ని హోస్ట్ చేయడం జరిగింది. విదేశాల్లో భారతీయులు భారత నాగరికత, సాంస్కృతిక గుర్తింపుకు ఇది ప్రోత్సహించడం జరుగుతుంది. భారతదేశం మరియు దాని డయాస్పోరా సమాజం మధ్య భావోద్వేగ సాంస్కృతిక బంధాలను ఇది బలోపేతం చేయడం జరుగుతుంది. ఈ సాంస్కృతిక ఉత్సవం అనేది ఎక్కడ జరిగింది అంటే రియాద్లోని భారతీయ రాయబార కార్యాలయంలో ఈ ఉత్సవం అనేది జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ప్లేసెస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా స్వీడన్ అనేది ప్రపంచంలోనే మొట్టమొదటి నగదు రహిత దేశంగా నిలవడం జరిగింది. ఈ స్వీడన్లో ఎంటైర్ ట్రాన్సాక్షన్స్ అనేవి డిజిటల్లోనే జరుగుతున్నాయి. ఓకే, ఈ స్వీడన్ దేశంలో ఎంటైర్ ట్రాన్సాక్షన్స్ అనేవి కేవలం డిజిటల్లోనే జరగడం జరుగుతుంది. ఎటువంటి ఫిజికల్ మనీని కూడా ఇక్కడ ఉపయోగించడం జరగట్లేదు. స్వీడన్ అధికారికంగా ప్రపంచంలోనే మొట్టమొదటి నగదు రహిత దేశంగా అవతరించడం జరిగింది. దీని ద్వారా ప్రపంచ డిజిటల్ ఆర్థిక వ్యవస్థలో ఒక కొత్త ప్రమాణాన్ని ఈ స్వీడన్ అనేది నెలకొల్పడం జరిగింది. ఇక్కడ దేశ పౌరులు తమ యొక్క రోజువారీ లావాదేవీల్లో దాదాపు పూర్తిగా మొబైల్ చెల్లింపులు లేదా డెబిట్ క్రెడిట్ కార్డుల ద్వారా చేయడం జరుగుతుంది. ఈ ట్రాన్సాక్షన్స్ అన్ని డిజిటల్ ద్వారానే చేయడం జరుగుతుంది. భౌతిక నగదు వాడకం అనేది పూర్తిగా తగ్గించడం జరిగింది. ఈ స్వీడన్లో భౌతిక నగదును వాడడం పూర్తిగా తగ్గించడం జరిగింది. అందువల్ల ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి నగదు రహిత దేశంగా నిలవడం జరిగింది. ఏ దేశం అంటే ఇక్కడ స్వీడన్ అనేది నిలవడం జరిగింది. దీని ద్వారా స్వీడన్ అనేది ప్రపంచంలోనే డిజిటల్ ఆర్థిక వ్యవస్థలో ముందంజలో ఉన్న దేశంగా నిలవడం జరిగింది. నగదు రహిత మార్పు పారదర్శకత, లావాదేవీల వేగం, భద్రత, పన్ను నియంత్రణ వంటి అంశాలను బలోపేతం చేయడం జరుగుతుంది. కానీ దీని ద్వారా కొంత సైబర్ క్రైమ్ అనేది పెరగడం జరుగుతుంది. ఓకే, ఫుల్ డిజిటల్గా ఆధారపడడం వల్ల సైబర్ క్రైమ్స్ అనేవి పెరిగే ఛాన్స్ అనేది అధికంగా ఉండడం జరిగింది. ఇది ప్రపంచ దేశాలకు డిజిటల్ పేమెంట్ మోడల్గా మారడం జరిగింది. ఓకే, ఈ స్వీడన్ కంట్రీ అనేది ప్రపంచ దేశాలకు ఒక డిజిటల్ పేమెంట్ మోడల్గా మారడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఉత్సవాలను అబ్జర్వ్ చేస్తే తాజాగా నేపాల్లోని పఠాన్ దర్బార్ స్క్వేర్లో చారిత్రాత్మక కార్తీక నాచ్ ఉత్సవం అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ కార్తీక నాచ్ ఉత్సవం అనేది ఏ దేశంలో ముగియడం జరిగింది అంటే తాజాగా నేపాల్లో కంప్లీట్ అవ్వడం జరిగింది. ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో మనకి ఈ ఉత్సవాలు అనేవి చాలా ఇంపార్టెంట్. తాజాగా 10 రోజుల ఈ కార్తీక నాచ్ అనేది పటాన్ దర్బార్ స్క్వేర్లో కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇది కార్తీక పౌర్ణమి రోజున ముగియడం జరిగింది. ఈ కార్తీక నాచ్ అనేది కార్తీక పౌర్ణమి రోజున కంప్లీట్ అవ్వడం జరిగింది. ఏ దేశంలో దీన్ని జరుపుకుంటారు అంటే నేపాల్లో దీన్ని జరుపుకుంటారు. ఈ ఉత్సవం అనేది యాక్చువల్గా 17వ శతాబ్దంలో ప్రారంభం అవ్వడం జరిగింది. నేపాల్లో 17వ శతాబ్దంలో ఈ ఉత్సవం అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. దీనిని కట్టి ప్యాకాగా కూడా పిలవడం జరుగుతుంది. ఈ కార్తీక నాచ్ ఉత్సవాన్ని కట్టి ప్యాకాగా కూడా పిలవడం జరుగుతుంది. తాజాగా నేపాల్లో ఈ ఉత్సవం అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా మనోహర్ పారికర్ యువ సైంటిస్ట్ అవార్డును బహుకరించడం జరిగింది. 2025 కానీ ఈ అవార్డును ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే సాయి గౌతమ్ గోపాలకృష్ణ గెలుచుకోవడం జరిగింది. ఓకే, 2025 గాను ఈ మనోహర్ పారికర్ యువ సైంటిస్ట్ అవార్డును ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే Sai Gautam Gopalakrishna. Indian Institute of Science బెంగళూరుకు చెందిన శాస్త్రవేత్త అయిన ఈ సాయి గౌతమ్ గోపాలకృష్ణ ఈ మనోహర్ పారికర్ యువ సైంటిస్ట్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఇతను ముఖ్యంగా కంప్యూటేషనల్ మెటీరియల్స్లో ఆవిష్కరాత్మక మరియు ప్రథమ శ్రేణికి ఇతను చేసిన కృషికి గాను ఈ మనోహర్ పారికర్ యువ సైంటిస్ట్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. మనోహర్ పారికర్ గారు మాజీ రక్షణ మంత్రి మరియు గోవాకు ముఖ్యమంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. ఈ బహుమతిలో భాగంగా ఒక ప్రశంస పత్రాన్ని మరియు 5 లక్షల నగదు బహుమతిని అందించడం జరుగుతుంది. ఈ బహుమతిలో భాగంగా 5 లక్షల నగదు బహుమతిని కూడా అందించడం జరుగుతుంది. 2025 గాను ఈ మనోహర్ పారికర్ యువ సైంటిస్ట్ అవార్డును ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే సాయి గౌతమ్ గోపాలకృష్ణన్ గారు గెలుచుకోవడం జరిగింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాం. Thank you for watching.